నమస్తే అండి. మద్యం దుకాణదారులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త చెప్పిందని చెప్పవచ్చు. మద్యం రిటైల్ షాపులకు ఇచ్చే మార్జిన్ను పెంచుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. ఇంతవరకు మద్యం షాపులకు పది పాయింట్ ఐదు శాతం మార్జిన్ ఇస్తున్నారు. దీనివల్ల తాము నష్టపోతున్నామని, రెంటలు కట్టుకోలేకపోతున్నామని అయితే దీని మద్యం షాప్ యజమానులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. అయితే మార్జిన్ పెంచాలని యజమానులు కోరారు. దీనిపైన నిర్ణయం తీసుకున్నటువంటి ప్రభుత్వం తెలంగాణలో ఏ విధంగా అయితే ఇస్తున్నారో ఏపీలో కూడా పద్నాలుగు శాతం ఇచ్చేందుకు నిర్ణయించింది. ఈవేళ చంద్రబాబు ఎక్సైజ్ శాఖపై సమీక్ష నిర్వహించారు. పలు నిర్ణయాలపైన ఈ ఇందులో డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి మరో హామీని కూడా నెరవేర్చేందుకు నిర్ణయం తీసుకున్నారు. మద్యం షాపుల్లో గీత కులాలకు పది శాతం షాపులు కేటాయించాలని, ఇందుకు సంబంధిత సంబంధించి వారం రోజుల్లో నోటిఫికేషన్ విడుదల చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. రాష్ట్రంలో మొత్తం మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం షాపులు ఉండగా ఇందులో పది శాతం అంటే మూడు వందల నలభై షాపులు సుమారు గీత కార్మిల కార్మికులకు వచ్చేటటువంటి అవకాశం. అయితే ఈ గౌడ, శెట్టి బలిజ, ఈడిగ, గామల్ల, కలాలి, శ్రీసాయన, సెగిడి, గౌండ్ల, యాత, సోంది ఇవంటి ఇట్లాంటి కులాలకు పది శాతం రిజర్వేషన్ కింద షాపులు కేటాయిస్తారు. అక్కడ ఉన్న ఆయా కులాల సంఖ్యను ఆధారంగా చేసుకుని షాపులు కేటాయించడం జరుగుతుంది. ఒక్కొక్కరు ఎన్ని షాపుల కోసమైనా ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఒక వ్యక్తికి ఒకటే షాపు కేటాయిస్తారు. ఈ షాపులు కాలపరిమితి రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబరు ముప్పై వరకు కూడా ఉంటుంది. దీనిపైన కసరత్తు పూర్తి చేసి వివరాలను సీఎం ముందు ఉంచారు అధికారులు. నోటిఫికేషన్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు ముఖ్యమంత్రి. అదే సమయంలో రాష్ట్రంలో బెల్ట్ షాపుల విషయంలో కూడా కఠినంగా ఉండాలని సీఎం సూచించారు. మద్యం తయారీ, సరఫరా, సేల్స్ను టెక్నాలజీ సాయంతో ఎక్కడికక్కడ సరైనటువంటి రీతిలో ఉండాలని సీఎం ఆదేశించారు. అయితే ఈ ఎవరైనా కానీ నిబంధనలు ఉల్లంఘించిన నిబంధనలు ఉల్లంఘించకుండా జరగకుండా ఎటువంటి ఉల్లంఘనలు జరగకుండా ఉండేందుకు కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవాలని అధికారులను సీఎం ఆదేశించడం జరిగింది. అయితే ఈ సమావేశంలో ఈ సమీక్షా సమావేశంలో మంత్రి కొల్లు రవీంద్ర గారు అలాగే దీనికి సంబంధించినటువంటి అధికారులు కూడా పాల్గొనడం జరిగింది. నమస్తే.